హలో ఫ్రెండ్స్, ఈరోజు వెరీ సాడ్ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. మా హస్బెండ్ అయితే ఈరోజే వెళ్ళిపోయారు. పిల్లలైనా మేమైనా మేము ఒంటరిగా ఉంటామన్నమాట. సో వన్స్ వచ్చిన తర్వాత మేము ఎక్కడికెక్కడికి వెళ్తామో మాకే తెలియదు. సో టెంపుల్సా, మాల్సా, అలాగే ఏవైనా తిరుగుతూ ఉంటాము. కొనడానికని కాదు, అలాగే వీళ్ళకి వీక్ డే దొరికినప్పుడల్లా. సో అలాగని మా పేరెంట్స్ హౌస్కి, వాళ్ళ పేరెంట్స్ హౌస్కి వెళ్తూ ఉంటామన్నమాట. ఇంట్లో నాకు తోడు ఎంతమంది ఉన్నా సరే మా హస్బెండ్ లేని లోటు ఈజీగా కనిపిస్తుంది పిల్లలకైనా నాకైనా. ఏదో మనకి బాగా కావాల్సిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అలాగ ఎంతో నిశ్శబ్దంగా అనిపిస్తుంది అనమాట ఇంట్లోన. మేము ప్రతిసారి అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక వన్ వీక్ పడుతుంది అనమాట ఇలాగే. సో ఎందుకంటే ఆ లోటుని ఎవరు భర్తీ చేయలేరు కదా, అందుకని అనమాట. సో నేనైతే మాటలు కూడా సరిగ్గా ఆడలేకపోతున్నాను, ఎందుకంటే అంత సాడ్ మూడ్లో ఉన్నామన్నమాట. సో ఒక వన్ వీక్ వరకు ఏం చేస్తున్నామో మాకే తెలియదు, అలా ఉంటుందన్నమాట. పిల్లలకి నేను ఎంత ఆడిపించినా సరే వాళ్ళ ఫాదర్ రోల్ ప్లే చేయలేను కదా. సో అలానే నేను కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. నాకు ఏం కావాలన్నా ప్రతిదీ మైండ్లో సేవ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వచ్చినప్పుడు ఎక్కడ దొరుకుతాయి ఏంటని తెలుసుకొని ప్రతిదీ కొంటూ ఉంటారనమాట. సో మాకున్న ఏవేవి అయినా ఏవైనా పనులున్నా ఎక్కడేమైనా చేయాల్సిన ఉన్నా మొత్తం ఫిల్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ వన్ మంత్ వరకు ఉన్నమాట. సో ఈ వన్ మంత్ మేము మళ్ళీ నెక్స్ట్ మంత్ కోసం వెయిట్ చేస్తూ ఉంటామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేగానే ఒక వన్ మంత్ అలాగ ఫుల్గా తిరిగేస్తాము. ఎక్కడ మాకు పిల్లలకు కానీ నాకు కానీ ఇంకా ఏదైనా అవసరం ఉన్నా ఏంటైనా కూడా అది ఎక్కడున్నా సరే తీసుకొస్తారనమాట. సారీ ఫ్రెండ్స్, మాట్లాడుతుంటేనే కొంచెం సాడ్గా ఉంది, వాయిస్ కూడా డల్గా వస్తుంది చూసారా. సో పిల్లలు మేము ఎంత ఏమైనా కూడా ఎన్ని ఆటలాడినా సరే భరిస్తారనమాట. సో మేము ఎక్కడైనా మొక్కులున్నా ఏవైనా ఉన్నా అలాగ ఎవ్రీ వెకేషన్కి వచ్చినప్పుడు అవి తీర్చుకుంటూ వచ్చేస్తామన్నమాట. ఎక్కువ టెంపుల్సే విజిట్ చేస్తూ ఉంటాము. మాకు అయినా పిల్లలకైనా చాలా ఇష్టం అనమాట. ఎక్కడైనా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయంటే కంపల్సరీగా వెళ్తాము. అది అట్ the same time మా ఊర్లో ఏవైనా మొక్కులు ఉండిపోయినా కూడా తీర్చుకుంటూ ఉంటాము. సో ఎన్నైనా ఏమైనా కూడా ఏమీ అనరు. ఇంటి పనుల్లో కూడా అన్నిట్లో హెల్ప్ చేస్తారు. ఉన్నారని ఉన్న ఎన్ని రోజులు ఉన్నా సరే. సో అంత చాలా బాగా చూసుకుంటారు అనమాట. సో ఆబ్వియస్లీ ఎంత బాగా చూసుకున్నప్పుడు లోటు అనేది కంపల్సరీగా తెలుస్తుంది కదా మనకి లేనప్పుడు. సో అందుకే మాకు ఇది కామన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే స్టిల్ నా మ్యారేజ్ అయినప్పటి నుంచి మాకు ఇప్పుడు టెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి అనమాట. ఈ టెన్ ఇయర్స్ ఇదే రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో మేము వెళ్తూ ఉండడం, వస్తూ ఉండడం అన్నీ కామన్ అనమాట. వెళ్ళే వాళ్ళం ఒక టూ ఇయర్స్ వేరే కంట్రీలో, ఒక టూ ఇయర్స్ వేరే కంట్రీలో అలాగా. సో ఫైనల్గా మేము ఇక్కడే సెటిల్ అవుదాం పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అని చెప్పేసి ఇక్కడ సెటిల్ అయిపోయామన్నమాట. సో అలాగా ఫ్రెండ్స్, అయితే ఇది ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీరు కూడా ఒక ఫ్యామిలీ అయిపోయారు కాబట్టి అలా షేర్ చేస్తున్నాను, ఇదేదో వ్యూస్ కోసం ఇంకేం కాదు. సో అలాగా మేము అయితే ఈ ట్రిప్ అయితే ఇంకా చాలా బాగా అయ్యిందనమాట. ఎవ్రీ ఎవ్రీ మూమెంట్ మేము ఎంజాయ్ చేసాం ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో అందరినీ మీట్ అయ్యామన్నమాట. ఇంకా ఎక్స్ట్రా చెప్పాలంటే మాకున్న మొక్కుల్లో అన్నీ ఫినిష్ అయిపోయాయి, ఇంకేమీ లేవన్నమాట. కాకపోతే ప్రతి వెకేషన్లో ఎవ్రీ ఇయర్ మేము తిరుపతి వెళ్ళే వాళ్ళము. ఈ లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళలేదు, అదొక్కటే ఉండిపోయిందనమాట. అంతే తప్ప ప్రతి ఇది కంప్లీట్గా చేసుకున్నాము. సో అలాగ అంతా బాగా అయిపోయింది. మేము తిరుపతి కూడా నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేస్తాము అనుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటువైపు అంతా అయిపోయింది. ఈస్ట్ వెస్ట్ గోదావరి టెంపుల్స్ అవన్నీ చూడాలని, ఇక్కడి నుంచి అటువైపు చూడాలి అని. ఎందుకంటే ఇక్కడ రాయగడ నుంచి మేము అన్ని రాయ రాయగడ మజ్జి గౌరమ్మ తల్లి టెంపుల్ నుంచి అన్నీ చూసాము. పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కూడా చూసాము. సో ఇవన్నీ అయిపోయి అరకు వ్యాలీ కూడా వెళ్ళామన్నమాట. సో ఎవ్రీ వెకేషన్లో ఎక్కడెక్కడ ఫేమస్ ఏమైనా ఉన్నాయంటే అలా చిన్న చిన్న ట్రిప్లు అయితే వేసుకుంటుంటాము. అన్నీ ఒకసారి చూడడానికి అవ్వదు, పిల్లలకి స్కూళ్ళు ఉంటాయి. సో అలాగే మా హస్బెండ్ జాబ్ వర్క్ అవి కూడా ఉంటాయన్నమాట. సో వీలు కుదిరినప్పుడల్లా పిల్లలతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికే చూస్తారనమాట. ఎందుకంటే మళ్ళీ నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడికి తీసుకువెళ్ళలేను కదా. ఎంతైనా ఇంట్లోనే ఆడగలము, లేదంటే ఇక్కడ ఏదైనా పార్కులో ఉంటే చూ చూడగలము. ఇండోర్ గేమ్స్ అయితే నేను కంపల్సరీగా పిల్లలతో ఆడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు ఎంగేజ్ చేయడానికి. సో అవుట్డోర్గా తీసుకెళ్ళాలంటే మేము తీసుకెళ్ళాము కదా వితౌట్ హస్బెండ్. సో అలాగా క్వాలిటీ టైం అయితే టైం స్పెండ్ చేసాము. అంతా అంతా బాగా అయ్యిందనమాట ఈ ట్రిప్ అయితే మట్టుకి. సో ఇలాగే అంటే ఎవ్రీ ఫ్యామిలీలో ఇలాంటివి ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ ఉన్నా సరే వెకేషన్కి వచ్చినప్పుడు ఎవరైనా రెస్ట్ తీసుకోవాలి అని అనుకుంటారు, కానీ ఈయన కూడా అలాగే అనుకుంటారు. కానీ ఎన్నైనా బయటపడరు అనమాట. మేము ఒక ట్రిప్కు ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఇంకో దగ్గరికి వెళ్ళమన్నా వెళ్తారు. ఈవెన్ లేట్ నైట్ అయిపోతే మేము కారులోనే పడుకుని పోతాం. అలా డ్రైవ్ చేస్తూ ఉంటారు, మధ్య మధ్యలో ఆపేసి ఫేస్ వాష్ చేసుకుంటూ అలాగా సేఫ్గా తీసుకొస్తారు. ఇక్కడే కాదు, ఈవెన్ దుబాయ్లో కూడా మేము మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి వచ్చే రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అంత సేఫ్గా తీసుకొస్తారనమాట. ఆ నమ్మకం అనమాట. ఆ నమ్మకంతో మేము హ్యాపీగా పడుకుని పోతాము. కారులోనైనా ఎక్కడైనా బస్సులోనైనా ట్రైన్లోనైనా ఏదైనా సరే సేఫ్గా చూసుకుంటారు అనమాట. ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే అందరినీ బాగా చూసుకుంటారు. ఎవరెవరు ఉన్నారో అందరినీ కలుస్తూ ఉంటారనమాట. ఈవెన్ మేము వెళ్తూ ఉంటాము. సో ఇలాగ మా ట్రిప్ అయితే ముగిసింది ఫ్రెండ్స్. ఈ రోజు ఇందాకే డ్రాప్ చేసి వచ్చాను. అప్పటి నుంచి ఇంట్లో ఉండాలంటే ఏదో అనిపిస్తుంది అనమాట. అలా మేము తిరుగుతూ ఉన్నాము. సో మా పేరెంట్స్ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట, ఇక్కడే ఉంటారు. కానీ హస్బెండ్ ప్లేస్ని ఎవరు భర్తీ చేయలేరు కదా. సో అదనమాట. నాకు సపోర్ట్గా మా పేరెంట్స్ అయితే ఉంటారు ఎప్పుడూను. సో అదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే వాళ్ళు ఉన్నారనే హామీతోనే వెళ్ళిపోతారనమాట. వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే ఎందుకో ఏటమ్మా మిస్ అయ్యాము అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ ఫీలింగ్ మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఒక వన్ వీక్ పడుతుంది. ఎందుకంటే ఎవ్రీ ప్రతి సెకండ్ కూడా ఏ మూమెంట్లో కూడా హెల్ప్ చేస్తారనమాట. మనం అడిగినా అడగకపోయినా ఏదైనా కూడా. సో ముందుగానే హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు. సో అలాంటప్పుడు మనం ఆబ్వియస్లీ మిస్ అవుతాం కదా. నార్మల్గా చేయని హస్బెండ్సే చాలామంది చూస్తాము. ఇలా చేసిన హస్బెండ్స్ని అయితే ఇంకెంతలా మిస్ అవుతామో చూడండి. మార్నింగ్ జాబ్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చే హస్బెండ్ కోసమే వైఫ్స్ చాలా ఎదురు చూస్తుంటారు. అలాంటిది మేము వన్ మంత్ వెయిట్ చేయాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.